స్వేరో అనేటువంటి ఒక విద్యార్థి సంఘాన్ని social welfare social welfare Eros ఇది ఉంది, అది ఏరో social S W Eros social welfare Eros అంటే గాల్లో ఎగరటం ఏదో ఉంది.
ఉమ్.
పూర్వ విద్యార్థి సంఘం అంటే తెలుస్తుంది ఇక.
ఉమ్.
ఆ పూర్వ విద్యార్థి సంఘంలో కూడా ఈయన మనుషుల్నే ఈయన వర్గాన్నే పెట్టుకున్నాడు. పెట్టుకొని గురుకులాల్లో యథేచ్ఛగా వాళ్ళు దోపిడీ చేస్తున్నా, అమ్మాయిలపై లైంగిక వేధింపులు చేస్తున్నా కనీసం మాట మాట్లాడలేదు. ప్రిన్సిపాల్ని బెదిరించుడు, లెక్చరర్ని బెదిరించుడు, ఈ రకరకాల దోపిడీలకు పాల్పడ్డారు ఈ ప్రైవేట్ సైన్యం. అంతేకాకుండా దాన్ని ప్రోత్సహించిన మళ్ళగైనా ప్రైవేట్ వ్యక్తులకు ఏం సంబంధం, పూర్వ విద్యార్థులకు గురుకులాల్లోకి ఏం సంబంధం? అంతేకాకుండా వాళ్ళకే కాంట్రాక్టులు ఇచ్చుడు, వాళ్ళకే కాంట్రాక్టులు ఇచ్చుడు, వాళ్ళ కూరగాయల కాంట్రాక్టులు, అన్ని కూరగాయల కాంట్రాక్టుల దగ్గర నుంచి, మెస్సుల దగ్గర నుంచి, సరుకుల సప్లై దగ్గర నుంచి రెండు వందల ముప్పై ఎనిమిది గురుకు అన్నీగా రెండు వందల ముప్పై ఎనిమిది గురుకులాల్లో ఏ పని జరిగినా, ఎంత పెద్ద పని జరిగినా ఈయన వాళ్ళ మనుషులకు అప్పచెప్పటం.
ఉమ్. ఏమి కాంట్రాక్ట్లు అంటే ఏమేమి కాంట్రాక్ట్లు అంటే ఇప్పుడు ఈ చికెను కోడిగుడ్లు.
గురుకులాల్లో బల్ల కొన్నా, టీవీ కొన్నా, లేకపోతే కంప్యూటర్ కొన్నా పది రూపాయలు దాన్ని యాభై రూపాయలు చేయటం.